హైదరాబాద్ సిటీలో అదే రకంగా మన తెలంగాణ రాష్ట్రంలో వీధి కుక్కల దాడులు, వీధి కుక్కల కరవడంతో అనేక మంది గాయాలవుతున్నటువంటి ఘటనలు ఈ మధ్య కాలంలో కూడా బయటకు వస్తున్నాయి. సిటీలో ఇటీవల ఒక మూగ బాలుడి మీద వీధి కుక్కలు దాడి చేశాయి. దాదాపు ప్రాణం పోయిందన్నంత పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత రెండు రోజులకు మరొక బాలుడి మీద కూడా దాడి చేసింది. హన్మకొండ జిల్లాలో వెహికల్ మీద వెళ్తున్న అతని మీద కుక్క వెంటబడడంతో అతను భయంతో పారిపోతూ కింద పడి చనిపోయినటువంటి ఘటన కూడా జరిగింది. ఇట్లాంటి ఘటనలు నిత్యం మనం రాష్ట్రంలో చూస్తున్నాం. మరి వీధి కుక్కలని వీటికి సంబంధించిన వీటి పరిష్కారం కోసం ఇటీవల సుప్రీంకోర్టు చాలా పెద్ద ఎత్తున ఆదేశాలు ఇచ్చింది. చాలా గట్టిగా అమలు చేయాలని చెప్పింది. వీధి కుక్కలు నియంత్రించాలి, వాటి సంఖ్య తగ్గించాలి, స్టెరిలైజేషన్ చేయాలి, అదే రకంగా వ్యాక్సినైజ్ చేయాలి. ఈ రకంగా సుప్రీంకోర్టు ఇంత గట్టిగా చెప్పి అన్ని రాష్ట్రాల మీద ఆదేశాలు ఇచ్చినా ఇప్పటికీ సక్రమంగా అమలు అవుతున్నటువంటి పరిస్థితి లేదు. ప్రత్యేకంగా ఇటీవల సుప్రీంకోర్టు ఫైనల్గా చెప్పిన దాంట్లో స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, లేదా హాస్పిటల్స్ కానీ, పబ్లిక్ ప్రదేశాలు, అది బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఇట్లాంటి ప్రదేశాల్లో ఖచ్చితంగా వీధి కుక్కల్ని రాకుండా కావాల్సిన కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. ఎక్కడైనా అట్లాంటి వీధి కుక్కలు ఉంటే వాటిని పూర్తిగా వాటిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి. తర్వాత వీధి కుక్కలకు సంబంధించి గతంలో ఉన్నటువంటి ఏదైతే ఏబీసీ రూల్స్ ఉన్నాయో ఆ ఏబీసీ రూల్స్ని యానిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్కి సంబంధించి దాంట్లో ఎక్కడి నుంచి అయితే వీధి కుక్కను పట్టుకెళ్తున్నారో స్టెరిలైజ్ చేసిన తర్వాత తిరిగి అక్కడే వదిలేయాలనే రూల్ ఉంది. ఆ రూల్ని ఈ పబ్లిక్ ప్రదేశాల్లో, స్కూళ్ళు, హాస్పిటల్ ప్రాంతాల్లో తీసుకెళ్లిన కుక్కల్ని మళ్ళీ అక్కడే వదిలేయాలనే రూల్ని అమలు చేయకూడదు. వాటిని తీసుకెళ్లి వేరే షెల్టర్లలో పెట్టండి. ఆ రకమైన పద్ధతులు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇన్ని ఆదేశాలు ఇచ్చినప్పటికి కూడా వీధి కుక్కల స్వైర వ్యవహారం పెరుగుతుంది. మేము గ్రేటర్ హైదరాబాద్ వరకు పరిశీలిస్తే గ్రేటర్ హైదరాబాద్లో ప్రతి ఏటా కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు వీధి కుక్కల నియంత్రణ కోసం. ఒక్కొక్క వీధి కుక్క మీద పదిహేను వందల రూపాయలు కేటాయిస్తున్నారు. దానికోసం కాంట్రాక్ట్ ఏజెన్సీలకు అప్పచెప్పారు. ఆ కాంట్రాక్టర్ వీధి కుక్కను పట్టుకెళ్ళాలి, స్టెరిలైజ్ చేయాలి, అట్లాగే వ్యాక్సిన్ చేసి వాటిని తిరిగి వదిలేయాలి. దీనికి పదిహేను వందలు చెల్లిస్తున్నారు. ప్రతి ఏటా కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. కానీ ఎక్కడ వీధి కుక్కల నియంత్రణ జరగట్లేదు, వాటి సంఖ్య తగ్గట్లేదు, అవి ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. అవి విపరీతంగా అగ్రెసివ్గా దాడులు చేస్తున్నటువంటి ఘటనలు కూడా ఇటీవల జరుగుతున్నాయి. మరి ఎందుకు సంఖ్య తగ్గట్లేదు, ఇంత డబ్బులు ఖర్చు పెట్టినా ఏమవుతున్నాయని చూస్తే జిహెచ్ఎంసీలో వెటర్నరీ విభాగం అనేది అసలు ఫంక్షనల్ లేకుండా అయిపోయింది. కంప్లీట్గా కాంట్రాక్టర్లకు అప్పచెప్పారు. ఏదైనా కంప్లైంట్ వస్తే వాళ్ళకి అప్పచెప్తున్నారు, వాళ్ళే దాని వ్యవహారం చూడాలనే పరిస్థితి వచ్చింది. అధికారులు ఎక్కడ బాధ్యత లేదు. రెండో, కాంట్రాక్ట్ తీసుకున్న సంస్థ ఎవరు? వీళ్ళంతా ఎనిమల్ లవర్స్, జంతు ప్రేమికుల సంఘాలే ఈ కాంట్రాక్ట్ ఏజెన్సీలు తీసుకుంటున్నాయి. వాళ్ళు వీధి కుక్కలు మనుషుల మీద దాడి చేస్తే మనుషుల పట్ల కనీస సానుభూతి లేదు. వీధి కుక్కకి ఏమైపోయింది, దాన్ని పట్టుకపో పట్టుకపోవడానికి ఎవరైనా అధికారులు వస్తే, వెటర్నరీ సిబ్బంది వస్తే దాని నుంచి విడిపించడం ఎట్లా అనే ఆందోళన చేసే ప్రయత్నం, కుక్కల్ని కాపాడడం ఎట్లా అనే అనుకునే సంఘాలు ఈరోజు కుక్కల్ని నియంత్రించే బాధ్యత వాళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళేం నియంత్రిస్తారు? ఆ పేరుతో డబ్బులు ఎత్తుకోవడం, ఆ డబ్బుల్ని అధికారులు, ఆ కాంట్రాక్ట్ ఏజెన్సీలు కలిపి పంచుకోవడం జరుగుతుంది తప్ప నిజంగా వాటిని నియంత్రించే ప్రయత్నం జరగట్లేదు. మరి వెటర్నరీ విభాగం ఏం చేస్తుంది? వాళ్ళు ఉన్న అధికారులంతా ఏం చేస్తున్నారు? డాక్టర్లంతా ఏం చేస్తున్నారు? వీళ్ళంతా కంప్లీట్గా డిపార్ట్మెంట్ని కొలాప్స్ చేసి కాంట్రాక్ట్కి అప్పచెప్పి వదిలేశారు. అందుకని వీధి కుక్కల్ని నియంత్రణ జరగట్లేదు. అందుకని వీధి కుక్కల నియంత్రణ పటిష్టంగా జరగాలి. జంతు ప్రేమికుల సంఘాలకు ఇట్లాంటి కాంట్రాక్ట్ ఏజెన్సీలు ఇవ్వద్దు. రెండు, ఇందులో అవినీతి భారీ ఎత్తున జరుగుతుంది. ఇందులో చూస్తే చార్మినార్ జోన్లో వాళ్ళు సమాచార హక్కు చట్టంకి ఇచ్చిన వివరాలు చూస్తే కూడా చార్మినార్ జోన్లో తొంభై ఎనిమిది వేల వీధి కుక్కలు ఉన్నట్లు లెక్కలు తేల్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై ఎనిమిది వేల వీధి కుక్కలు ఉంటే వీళ్ళు ఖర్చు చేసింది డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు. అదే శేరిలింగంపల్లి జోన్లో ఉన్న వీధి కుక్కలు ముప్పై మూడు వేలు, అంటే ఈ చార్మినార్ జోన్లో ఉన్న దాంట్లో అంటే వన్ థర్డ్ ఉన్నాయి, ముప్పై మూడు వేల వీధి కుక్కలు ఉన్నాయి. ఖర్చు పెట్టింది రెండు కోట్ల నలభై రెండు లక్షలు. అంటే ఖర్చు చార్మినార్ జోన్తో పోలిస్తే మూడు రెట్లు అదనంగా ఖర్చు అయింది. దానికంటే మూడొంతుల సంఖ్యను మాత్రం వీధి కుక్కలు ఉన్నాయి. స్టెరిలైజ్ చేసింది కూడా చాలా నామినల్గా మాత్రమే. అంటే ఎంత కరప్షన్ జరుగుతుందో, ఒక జోన్కి ఒక జోన్కి ఎంత భారీ ఖర్చుల్లో తేడా ఉందో. ఇప్పుడు శేరిలింగంపల్లి జోన్లో భారీగా అవినీతి జరిగినట్టే లెక్క, కూకట్పల్లి జోన్లో అవినీతి జరిగినట్టే లెక్క. ఈ రకంగా జోన్లలో ఈ లెక్కలన్నీ కాకి లెక్కలు, ఏదో లెక్కలు ఇస్తున్నారు, వాటి మీద ఖర్చు అయినట్టు డబ్బులు తినేస్తున్నారు. అందుకని ఈ అవినీతి భారీ ఎత్తున జరుగుతుంది. ఈ అవినీతి మీద విచారణ జరగాలి. జిహెచ్ఎంసీ కాదు, రాష్ట్రంలో అసలు వీధి కుక్కల నియంత్రణ మీద మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అసలు ఏమైనా బాధ్యత వహిస్తుందా? అసలు రాష్ట్రంలో నూట అరవై మున్సిపాలిటీలు ఉన్నాయి. ఏ మున్సిపాలిటీలోనైనా వీధి కుక్కల నియంత్రణ మీద పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నారా? అసలు దానికి సంబంధించి స్టెరిలైజ్ చేసేటటువంటి కేంద్రాలు ఎక్కడైనా పనిచేస్తున్నాయా? వ్యాక్సినేషన్ ఇస్తున్నారా? అసలు మున్సిపల్ డిపార్ట్మెంట్ అసలు స్పందనే లేదు ఇన్ని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ. అదే రకంగా ఎనిమల్ హస్బెండరీ విభాగం, ఎనిమల్ హస్బెండరీ విభాగం కూడా మరి వీటి మీద వాళ్ళ బాధ్యత ఎంత ఉంది? హైకోర్టు కూడా గతంలో చెప్పింది ఎనిమల్ హస్బెండరీ విభాగానికి, వాళ్ళు ఇది మున్సిపాలిటీలు చేస్తే మా బాధ్యత ఏం లేదు అనే వైఖరి ఉంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం వీధి కుక్కల నియంత్రణ జరగాలంటే ఖచ్చితంగా ఈ అన్ని డిపార్ట్మెంట్ల మధ్య మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ యాక్షన్లు ఉండాలి. ఇటు జిహెచ్ఎంసీ హైదరాబాద్ వరకు వస్తే మరి వెటర్నరీ విభాగం, ఎనిమల్ హస్బెండరీ విభాగం కూడా దీంట్లో పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. ఇవేవి చేయకపోతే మాత్రం ఈ రకంగా వీధి కుక్కల దాడులు పెరుగుతాయి, ఇంకా సమస్య పెరుగుతుంది.
జంతు ప్రేమికుల సంఘాలని కంట్రోల్ చేయాలి. వాళ్ళు ఈరోజు మున్సిపాలిటీల మీద ఆధిపత్యం చలాయిస్తున్నారు. వీధి కుక్కలు కాపాడడం ఎలా అని ఆలోచిస్తున్నారు. మనుషుల ప్రాణాల పట్ల వాళ్ళకి ఏమాత్రం బాధ్యత లేనట్టుకున్నారు. అందుకని వాళ్ళని ఏ రకంగా మున్సిపల్ వ్యవహారాలు వాళ్ళ బాధ్యత లేకుండా వాళ్ళని దూరంగా పెట్టాలని చెప్పి కోరుతున్నాం. అందుకని రాష్ట్ర ప్రభుత్వం, జిహెచ్ఎంసి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వింగ్ వీళ్ళు దీని మీద స్పందించాలి. తక్షణమే ఈ వీధి కుక్కల నియంత్రణ మీద చర్యలు జరగాలి. అవినీతి నియంత్రించడానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు Hyderabad Citizen Forum, Urban Development Forum తరఫున ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.